ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతీ పరమేశ్వర వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. హరి ఓం. ఏమన్నా వేణుస్వామి గారు, మీకు ఒక దేవుడు ఒక వరం వల్ల మీకు కొద్దిగా శక్తి ఇచ్చినా దీన్ని ఎక్కడ చెప్పాలా ఏం చెప్పాలో కూడా మీకు అర్థం కావడంలే. నువ్వు మంచి కోరాలా, ఎటువంటి వ్యక్తులను కూడా భగవంతుడు కూడా తెలుసు నీకు గండం ఇన్నేళ్ళలో ఉండదు. కానీ భగవంతుడు పట్టుకొని వెలిగిన భక్త మార్కండే ఆదర్శం మనకి. 12 ఏళ్ళ ఆయుస్తోనే నీకు మంచి గుణవంతుడు ధర్మమైన కొడుకుని ఇస్తానని చెప్పిన శివుడే మళ్ళీ మనసు మార్చుకొని 4 యుగాల్లో చిరంజీవిని చేసినాడు మళ్ళీ. అది భక్తితో ఉండే పరీక్ష. అందుకే మనం ఈ మానవ జన్మ ఎత్తినప్పుడు క్రమశిక్షణతో ధర్మంతోన దైవభక్తి అంటే ఏమి, నువ్వే పొద్దుముక్కులేం గుడిలో కూర్చొని జపాలు తపస్సులు చేసే అవసరం లే. నమస్కారం చేసుకొని పెద్దల పట్ల గౌరవము, ఆ వినయ విధేయతలే మనల్ని వెలిగిస్తాయి. మనం ఉండే పద్ధతులు బట్టి క్రమశిక్షణ బట్టి మన జీవితాలు వెలుగుతాయి అనమాట. ఇవి తెలుసుకోండి మీరు. ఇప్పుడు వేణుస్వామి గారు ఏం చెప్పినారు, అమరావతికి పెట్టిన ముహూర్తం బాగలేదు, అందుకే ఇంత వెనకబడి ఇన్ని సమస్యలు వచ్చినాయి. అమ్ముకున్నోళ్ళు ధన్యులైనారు, కొన్నోళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, అంతా గందరగోళం అయిందని చెప్పినాడు. మళ్ళీ నేను ఇప్పుడు ఒకటి చెప్తా, ఈరోజు అదే అమరావతి నిర్ణయించేకి మీరెవరు, చేసేకి మీరెవరు? ఇది శివుని భూమి. సాక్షాత్ వీరభద్ర వీరభోగ వసంతరాయలే అమరావతి రాజధాని ఏర్పాటు చేసుకుని అక్కడ దిశానిర్దేశంతో దేశపాలన చేస్తాడు. అది మీకు తెలుసా? ఒకసారి మీరు చూసుకోండి జ్యోతిష్కము. ఎవరు వస్తున్నారు కూడా తెలియడం లేదు. కర్మ సిద్ధాంతం ఎందుకు నడుస్తుందో తెలియడం లే. మీరు ఎవరంతా వాళ్ళు ఇష్టమైనట్లు మాట్లాడుకుంటా మామ అనుకుని జరుగుతుంది, మీరు అనుకుని మీరేమి ట్రోల్ చేసుకుంటా అవి చేసుకుంటా అవి ఇంటర్వ్యూలు పెట్టి ఏదో మీరు ఏదో చెప్తుంటే ఇన్ని జరుగుతాయని జనాల భ్రమలో నెట్టద్దండి. ఇవన్నీ మీరు అనుకున్నట్టు జరుగుతుంది. శివుడు ఏమనుకుంటే అది జరుగుతుంది. గతంలో మీరు కొన్ని పారిండొచ్చు, మీరు చేసే పూజలు, నామాచార పూజలు, ఈ దేవుళ్ళకి ఈ మద్యంని అమృతంగా పెట్టి దేవుళ్ళకి ఈ బలిలతో ఇచ్చేది ఇంకా అయిపోయింది, ఏది సాగదు. వీడు వచ్చింది వీరభద్రుడు. ఇవన్నీ రూపుమాపి మన అనాగరికమైన చర్యలు, మూఢనమ్మకాలను పారదోలి ఈరోజు వీరభద్రుడు ఏమంటాడు, నువ్వు ఒక అన్నదానం చేస్తే పప్పన్నంతో స్వీట్తో చేయంటాడు, మటన్ అంతా చేస్తే ఎట్లా వస్తుందిరా కర్మ, అది మూగు జీవాన్ని చంపిస్తే కర్మ వస్తుంది, నువ్వు కర్మను పంచుతున్నట్ల. ఈరోజు ఆయన చెప్తాడు ప్రభాస్ గురించి, ప్రభాస్ ఆరోగ్యం గురించి చెప్తాడు. ప్రభాస్ ఆరోగ్యం ఎందుకు చెడిపోయింది నువ్వు చెప్పు మళ్ళా, జాతకం రాతలతో కాదు, ఆయన చేసే పనులు బట్టి. ఈరోజు ఆయన అంతమంది కొన్ని కోట్లు పెట్టి భోజనాలు పెట్టినాడు, కానీ ఏం పెట్టినాడు, మాంసాహారంతో పెట్టినాడు, అది కర్మ. ఆ కృష్ణంరాజు గారి ఆత్మ శాంతించదు. ఎందుకంటే స్వీట్తోన పరమాన్నంతోన పెడితే అన్నం పుణ్యమవుతుందని. ఎందుకంటే మనం దేవుళ్ళు చేసింటాం, దేవుళ్ళకి ఏం పెడతాం మనం, నైవేద్యం ఒక బచ్చంతో కానీ ఒక స్వీట్తో కానీ నైవేద్యాలు పెట్టి భోజనాలు పెడతాం. అలా చేయాలి. ఆయన చేసిన లోపాలన్నీ ఏం తెలుసా, మాంసం ఎక్కువ భుజిస్తాడు. మాంసం తింటే ఏమైతే తెలుసా, నువ్వు ఎంత మంచోడైనా ఎంత ధర్మాత్ముడైనా ఆ మూగు జీవాలు ఉసురు తగులుతుంది. సచిన్ శవాన్ని తెచ్చుకొని తింటే కర్మగా పుణ్యం వస్తుందనైనా శరీరం నశించిపోతుంది, రోగాలకు బలవుతుంది. నేను చెప్తున్నాను కదా, ఒకసారి తిన్న వాళ్ళకి ఆట బీపీ, ఒకసారి తింటే దగ్గు జ్వరం పరిస్థితి చిన్నోటో తీసేస్తాడు మా నాయన. రెండోసారి తినడానికి బీపీ షుగర్లు ఇస్తాడు, జీవితాంతం టెస్టింగ్లు చేసుకున్నా. మూడోసారి తినడానికి ఏమంటాడు తెలుసా? వారంలో heart attack, heart surgery, kidney జబ్బులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, సర్జరీలు, ఆపరేషన్లు అన్ని రకరకాలుగా శరీరం అంతా నలిపేస్తుంది. నాలుగోసారి తినడానికి ఏమొస్తుంది తెలుసా? క్యాన్సర్, పక్షపాతము, యాక్సిడెంట్లు, దుర్మరణం పాలు, రకరకాలుగా శరీరాలు నశించిపోతాయి. అంటే ఇది పనిష్మెంట్. ఇది కర్మ సిద్ధాంతం ప్రకారం నువ్వు ఏది పట్టుకుంటే అది వెలుగుతావు. ఒకసారి పట్టుకో, దేవుడి మాట విను. ఒక 50 ఏళ్ళు వచ్చినాక వదిలేయి. శివుని దగ్గర పోవాలంటే నువ్వు అవన్నీ మానుకోవాలా. మాంసాహారం అనేది ఒక జీవిని చంపి తినడం పెద్ద కర్మ. కుక్కును కొడితే పాపం అంటాం, ఆవును కొడితే దోషం అంటాం. అటువంటి జీవాన్ని చంపుకొని తింటుంటే ఏం పుణ్యాలు వస్తారా నాయన? ఒక జీవిని చంపుకొని తింటే ఎంత కర్మ. నువ్వు ఆ జీవాన్ని తెచ్చి అమ్మవార్లకు వరాలు కోరి నువ్వు వరాలు పొందాలని చూస్తావు. ఆ జీవాన్ని చంపి ఆ జీవాలు ఊసులు తగిలితే నీకు వరం ఎట్లయితుంది? అది తాత్కాలికంగా పనిచేసింది. మీ మాయలో పడి దేవుళ్ళు కూడా మాంసాహారం చేసినారు. ఇప్పటి నుంచి అటువంటివి ఏం సాగునా. ఇది కలియుగం కాబట్టి అన్ని భ్రమలో పోయి మీరు మాయలు చేసుకున్నారు. కానీ ఇప్పుడు అటువంటివి ఏం సాగవు. వామన పూజలు నేను ఇట్లా చేస్తాను అట్లా చేస్తాను ఏ పనులు సాగవు. రాబోయే రోజులంతా కర్మ సిద్ధాంతం ప్రకారం జీవితం ఉంటుంది. మనం పట్టే బతుకు బట్టి, మనం ఉండే క్రమశిక్షణ బట్టి జీవితాలు వెలుగుతుంటాయి. ప్రతి ఒక్కరికి ఒడిదుడుకులు ఉంటాయి. కష్టం లేని మనిషి ఎవరినైనా చూస్తామా? సుఖాలకే ఉండవు, కష్టాలు శాశ్వతంగా ఉండవు, అన్నీ వచ్చిపోతుంటాయి. మనిషి జీవితమే ఒక నిలకడలేని గమ్యం ఉంటుంది. ఇది ఒడిదుడుకులు ఉంటాయి. ఈరోజు సంతోషంగా ఉంటాం తెలియదు, ఏ గంటకి ఏ బాధపడతాం తెలియదు, ఏ టెన్షన్లో ఏ మాట వస్తుందో తెలియదు. ఇవన్నీ తట్టుకోవడమే మనిషి జన్మ లక్షణం. ఇది తట్టుకోవాలంటే భగవంతుడి క్రమశిక్షణతోన, భగవంతుడి ధ్యానంలో ఉండేవాడు, ధర్మం తెలిసినాడు. కొంచెం ఒడిదుడుకులు వచ్చినా ఆ భగవంతు సాత్కంతో వంతుల గొడ్లతో కూడా సుత్తపడుతుంది అనమాట. ఇటువంటివన్నీ దేవుడి ఆశీర్వాదం ఉండదు కాబట్టి ఎన్నో గండాలు ఉంటాయి. పుట్టిన ప్రతి ప్రాణికి గండాలు ఉంటాయి. ఈ గండం ఇన్ని ఏళ్ళలో ఒక గండం ఉంటుంది, ఇంకొక ఏళ్ళ గండం, అవన్నీ దైవశక్తితో మనం దూరం చేసుకుంటా మన ఆయుష్ని సంపూర్ణం చేసుకోవచ్చు. ఇటువంటివన్నీ ఉంటాయి. దీంట్లో మనం మాయలో పడి కొన్ని మద్యం పెట్టేది శివుడే, జూదం పెట్టేది శివుడే, మటకా పెట్టేది శివుడే, స్త్రీని పెట్టేది కూడా శివుడే. వీటికి ఏది మాయ లేకుండా నువ్వు గెలాలనేది పరీక్ష అది. అంతేగాని మద్యం తాగితే వీడు చెడిపోయాడా, మా ఫ్రెండ్ చెడిపోయాడు, వీడు చెడిపోయాడు, వీడిని జతపట్టి, ఇవన్నీ మాయ. మనలో నిలక లేదని అర్థం, మనలో క్రమశిక్షణ లేదని అర్థం నిరూపిస్తున్నాడు శివుడు. ఈడే ఫెయిల్ అయిపోతున్నాం మనం. ఇంకా శివుని యాడ్ చేయాలనుకుంటాం. శివుడు ఆజ్ఞ నువ్వు ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా, నేను 10 రోజులు బాగా పూజ చేస్తాను, నవరాత్రులు చేస్తాను, 10 రోజులు దశమి చేసి 11 రోజులు కర్రీ తింటానంటే ఎందుకు వస్తుంది ఫలితము? 9 రోజులు చేసిన పూజ 10 రోజులు దశమి, నెక్స్ట్ రోజు నువ్వు సచిన శవాన్ని ఇంటికి తెచ్చుకుంటే కర్మ వస్తుంది. నువ్వు ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని నువ్వు వ్రతాలు చేసినా ఇంట్లో సచిన శవాన్ని తెచ్చుకొని తింటే పుణ్యం రాదన్న కర్మ వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు జరిగేవన్నీ ఇప్పుడు ముందుకు అర్థమవుతుంది. గతంలో మీరు చేసినవన్నీ ఏదో మాయలే చేసుకుని ఏదేదో అనుకున్నారు కదా, ఇప్పుడు అటువంటి కాదు, వెంటనే పనిష్మెంట్ ఉంటుంది. అక్కడ పడే శిక్షలన్నీ ఈడే ఉంటాయి ఇప్పటి నుంచి. ఇది మన ఆయన వీరభద్రంలో హెచ్చరికలు. ప్రభాస్ గారు ఫస్ట్ తగ్గించుకోవాల్సింది అభిమానులు కూడా చెప్తున్నాం. ఫస్ట్ ఎక్కువ ఆయన మాంసాన్ని ఎంత తక్కువ చేసుకుంటే అంత మంచిది, శరీరం వెలగాలంటే, ఆయనకి ఈ శరీర బాధలు తప్పాలంటే. ఎందుకంటే మాంసం ఎంత మంచోడైనా తింటే కర్మ వదులుతుందన్న శాపం కింద వస్తుంది. దేవాన్ దేవుళ్ళకే శాపాలు తప్పలేదు, మనిషికి ఎంత. మీ దృష్టిలో ఆయన రెబల్ స్టార్ అయి ఉండొచ్చు, ఆరాధ్యగా యాక్టర్ అయ్యుండొచ్చు, కానీ మాంసం వల్ల చాలా సమస్యలు ఉంటాయి. ఫస్ట్ శాకాహారం అలవాటు చేసుకోవాలా, తర్వాత శివుని పూజ చేసుకోవాలా. శివుని పూజ అంటే ఏమి? పొద్దున్నే స్నానం చేసి తెల్లవారుజామున శివునికి దీక్ష చేసుకోవాలి. ఒక అర్ధ గంట సేపు బాగా పూజ చేసుకుంటే శివుడి ఆజ్ఞ ఉంటేనే అన్నీ మనకి శుభాలు జరుగుతాయి. ఇప్పుడు మన బాలకృష్ణ గారు చూసుకుంటాం, నందమూరి బాలకృష్ణ, ఆయన వ్యక్తిగతంగా కొన్ని కోపిష్టి అయినా అంత గందరగోళమైన ఆయన జీవితం ఎందుకు వెళ్తున్నది? ఆ లక్ష్మీ నరసింహస్వామిని పట్టుకున్నాడు. నిత్యం ఆయన 4 గంటలకు లేచి యోగా అన్ని కార్యక్రమాలు చేసుకొని పూజ కార్యక్రమం చేసుకుంటాడు. అది గతంలో ఎన్టీఆర్ కూడా ఉదాహరణ, చిరంజీవి గారు ఉదాహరణ, మన రామ్ చరణ్ ఉదాహరణ. వీళ్ళందరూ ఎందుకు వెలుగుతున్నారు, ఎంత ఒత్తిడి తట్టుకుంటున్నారంటే వాళ్ళలోన ఈ గుణాలు ఉండవు కాబట్టి. వాళ్ళకి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వాళ్ళు చేసిన కర్మలు మాత్రం వదులు, బాధిస్తుంటాయి. కానీ దాన్ని ఎదుర్కొనే శక్తి ఇచ్చి దేవుడు అన్ని గండాలు తప్పించి ముందుకు తీసుకుపోతుంటాడు. బాలకృష్ణ గారికి పెద్ద గండం వచ్చింది, మనం చూసినాం బెల్లంకొండ గారిది ఆ ఇష్యూలోన. మళ్ళీ ఆ రోజు ప్రత్యర్థి రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ఇవన్నీ కేసులు ఇవన్నీ చూసినాం. కానీ ఆయన ఎట్లా బయటపడినాడు? ఆ భగవంతుడు అనుకుంటే బయట పడిపిస్తాడు, అది అట్లా మాఫీ చేపిస్తాడు. అంటే ఆ భగవంతుని ఆజ్ఞ ఉండాలా. అది పొరపాటు చేసినా తప్పు చేసినా అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు అన్ని లెక్క చేసుకుంటే మనం మనిషి వెనక పొరపాటు చేస్తుంటారు, దాన్ని ఏం చేయలేము. దేవాన్ దేవుళ్ళే పొరపాటు చేసి శాపగ్రస్తులు అయినారు. కానీ తెలుసుకొని జీవితం మలుచుకోవాలా. మనిషి అయినా కూడా పొరపాటు చేసి దిద్దుకుంటానికే వచ్చినాం ఈ జీవితంలోకి. మనం ఒక ఖైదీలు ఉన్నట్టు మనం శివునికి ఇవన్నీ తెలుసుకోవాలా. ఇంకా మన రెబల్ స్టార్ గారు ప్రభాస్ గారికి మంచి జీవితం ఉంటుంది. దయచేసి వీళ్ళు శాకాహారం అలవాటు చేసుకొని శివ పూజ చేసుకుంటే ఆయన వంశం ముందుకెళ్ళి మళ్ళా వంశం ముందుకు వెళ్ళిపోతారు. లేకుంటే కృష్ణంరాజు గారికి కొడుకులు లేరు. ఇప్పుడు ఈయన ఉండేది ప్రభాస్ మీదే ఆధారం. ఈ ప్రభాస్ వంశం వెలగాలంటే ఈ జాతకాలు గీతకాలు కాదు మనకి, శివుడి ఆజ్ఞ ఉందంటే మన రాతని గీతను మార్చాడు. ఇది తెలుసుకున్నానా. ఇంకో ఈయనకి కూడా బుద్ధి చెప్పే రోజులు వచ్చినాయి ఇంకా జ్యోతిష్కునికి. ఎందుకంటే ఏది మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఇట్లా చేసినాను మార్చినాను, నువ్వు కాదు మార్చేది, ఆ శివుడి ఆజ్ఞ ఉండాలా మారుస్తాం. అంతేగాని ప్రతి ఒక్కరికి జాతకం ఉంటే ఇది రాజయోగం వస్తుంది, ఇవన్నీ మానేసుకోవాలన్నా. కర్మ సిద్ధాంతం చెప్పు, వాళ్ళ లోపాలు దిద్దు, బునాదుల నుంచి మార్చు. వాళ్ళు ఎందుకు రాబో రోజుల్లో నువ్వు పూజ చేసే ఫలితం ఎంత ఉంటుందో కొద్ది వరకు ఉంటుంది. తర్వాత పూజా ఫలితం ఎంతవరకు ఉంటుంది, మనం చేసే కర్మలు తప్పుల వల్ల అన్నీ నశించుకుపోయి మళ్ళీ కర్మ స్టార్ట్ అవుతుంది. ఆ కర్మ పెరగకుండా వాళ్ళకి నియమనిష్టలు పెట్టు, మాంసాహారాన్ని తగ్గించు. శరీరాలు వెలగాలంటే ఫస్ట్ శాకాహారం ఉండాలి మనిషి. ఇవి నేర్చుకో. బలం కావాలా, శక్తి కావాలంటే మళ్ళీ గుర్రం ఏం తిని అంత బలంగా ఉంటుంది, ఏనుగు తిని ఏం అంత బలంగా ఉంటుంది, దున్నపోతు తిని ఏం బలంగా ఉంటుంది. ఇవన్నీ సాధు జంతువులు ఎన్ని తిని ఎన్ని రకాలుగా మనకు ఉపయోగం పడి ఈరోజు మేకలు గడ్డి తిని ఎంత బలంగా తయారైతే మళ్ళీ మనం ఎందుకు ఇవి తిని బలంగా తయారనుకుంటుండే మంచానికి పడుతున్నాం తెలుసుకోవాలి. ఇవన్నీ భగవంతుడు చూపిస్తున్నాడు. అమాసులు పుణ్యాలు అంటాం. అమాస రోజు మనకు మంచిది కాదు, కానీ ముస్లింలకు మంచిది. ఆ రోజే పూజ వాళ్ళు ఆ రోజే చేసుకుంటారు పెళ్ళిళ్ళు. మళ్ళీ ఎందుకు వాళ్ళు ఎందుకు వెలుగుతున్నారు, మనం ఎందుకు ఇట్లా అంటే ఇవన్నీ మనుషుల మధ్యలో తారతమ్యాలు చూపిస్తున్నాడు భగవంతుడు. మీరు ఉండే బతుకు బట్టి జన్మ బట్టి జీవితం వెలుగుతుంది అంటాడు. మనం ఎక్కడ పాటించాలి? వాస్తు రూపంలో పాటించాలా. అగ్ని ఏ మూలకు ఉండాలా, వాయువు ఆగ్నేయము ఈ మూలలు మాత్రమే పాటించి మన జీవితం కొనసాగించాలి. ఎందుకంటే అగ్నిదేవుడు ఉండే మూలకు అగ్నిదేవుడే ఉండాలా, పూజ చేసుకునే కాడ పూజ గది ఉండాలా, గంగమ్మ ఉండే కాడ గంగమ్మ ఉండాలా, అన్నపూర్ణేశ్వరి ఉండే కాడ అన్నపూర్ణేశ్వరి ఉండాలా, ధనలక్ష్మి ఉండే కాడ ధనలక్ష్మి ఉండాలా. ఇవి మాత్రమే పాటించాలి మనం. ఎందుకంటే మనం ఇంక ఎక్కువ ఏమి ఎక్కువ జాతకాలు గీతకాలు ఏమి మారు. వాస్తుల ప్రకారం మనం చేసే కర్మ సిద్ధాంతం ప్రకారం జీవితం ఉంటుంది. మనం ఉండే ధర్మం బట్టి వెలుగుతుంది. నువ్వు మంచి చేస్తావా, ధర్మం పాటిస్తే వెలిగిపోతావు. అధర్మాన్ని పట్టుకొని అడ్డదిడ్డంగా నువ్వు సంపాదించి పదవులు పొందుతాను, ఉద్యోగాలు పొందుతానంటే తాత్కాలికంగా అవి ఏమి ఎక్కువ రోజులు సాగవు. ఇప్పుడు వీరభద్ర జాగ్రత్తగా గమనించండి. మనం ఏదో ఉగాది రోజు తెలుసుకొని ఈ గ్రహాలకు బలం ఉంది, ఆ గ్రహాలకు బలం ఉంది, దీనికి శాంతి పూజలు చేసుకోవాలా. ఈ పూజల ద్వారా ఫలితాలు కొద్ది వరకు ఉంటాయి, కానీ జీవితాంతం వెలిగేదేమి ఉండదు. మనం జీవితాంతం మారి మనము ప్రక్షాళన చేసుకొని మనం మారితేనే జీవితాలు వెలుగుతాయి. అంతేగాని వీళ్ళు చెప్తున్న, వాళ్ళు చెప్తున్న, జ్యోతిష్కులు చెప్తున్న జీవితాలు ఏమి వెలిగేది ఉండదు. పెళ్ళిళ్ళు కూడా అన్ని ముహూర్తాలు పెడతారు, మంచిగా జరగాలనే పెడతారు. కానీ ఎంతమంది జీవితాలు వెలుగుతాయి, ఎంతమంది విడాకులు పోతాయి, ఎంతమందికి పెళ్ళిలోనే యాక్సిడెంట్ అయ్యి ఎంతమంది పోతారు, ఇవన్నీ ఎన్నో ఉంటాయి గ్రహ సిద్ధాంతం ప్రకారం. కానీ మనుషులు ఉండే కర్మ సిద్ధాంతం ప్రకారమే జీవితాలు ఉంటాయి నాన్న. మనం చేసే భయము, భక్తి, చిన్న గౌరవాలు బట్టి కుటుంబాలు వెలుగుతుంటాయి. మనలో ఫస్ట్ క్రమశిక్షణ ఉండాలా, భయం ఉండాలా. భయం అంటే ఎక్కడి నుంచి వస్తుంది? క్రమశిక్షణ వల్ల వస్తుంది. క్రమశిక్షణ ఉంటేనే మన జీవితం వెలిగేది. ఇప్పుడు దేవునితో పోవాలంటే కూడా భయం ఉంటేనే కదా భక్తి ఉండేది, భక్తి ఉంటే భయం ఉంటుంది. ఇవన్నీ తెలుసుకొని మలుసుకోండి. ఈ జాతకాలు గీతల వల్ల ఏం మారేదేముండదు. తాత్కాలికంగా మీరు ఉపశమనం పొందినా ముందు జరిగేది మీకు తెలియదు. అందుకే మా నాయన ఏమంటాడు, మొత్తం బునాది నుంచి మార్చాలని చూస్తాడు. ఫస్ట్ శాకాహారానికి అలవాటు పడండి, నిత్య స్నానాలు చేయండి, నిత్యము ఇంట్లో పూజ 2 గంటలు దీపాలు ఇంటించేది నేర్చుకోండి. ప్రతి ఒక్కరు ఇంట్లో మగపిల్లైనా ఆడపిల్లైనా స్త్రీ పురుషులు ఎవరైనా కానీ దేవుని ముందర ఒక 2 నిమిషాలు మీ బాధను చెప్పుకునేది చెప్పుకోండి. లేకుంటే ఏమి జరుగు మన మీద అమాస కొట్టకపోతే దేవుడు చూసుకోవాలా, సోమవారం శుక్రవారాలు చేసే దేవుడు చూసుకోవాలి, ఇటువంటివి ఏమి ఉండదు. లక్ష్మి నిలబడాలంటే ఇంట్లో ఎంత మాంసం తక్కువ ఉంటే అంత మంచిది. మనం శుక్రవారం కూడా మాంసం పెట్టి పూజ చేసే తినేవాళ్ళు ఉండారు. ఇప్పుడు ఇటువంటి వాళ్ళు లక్ష్మి నిలబడినా తాత్కాలికం ఉంటుంది, ముందుకు నిలబడదు నాన్న. సేటోళ్ళ ఇంట్లో కానీ, మార్వాడిస్ ఇంట్లో కానీ, బ్రాహ్మణుల ఇంట్లో కానీ, ఎందుకు వీళ్ళందరి ఇంట్లో ఎందుకు పూజలు ఉంటావు కాబట్టి ధర్మంగా నడిచిపోతుంటుంది. మనకి ఎందుకు దరిద్రం వీలతనం చేస్తే డబ్బు ఇట్లా వచ్చి అట్లా పోతున్నదంటే అది కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోకుండా జాతకాలు రాతలతో ఏం మారువు. మనం ఉండే క్రమశిక్షణ బట్టి మన జీవితాలు వెలుగుతాయి. భయం భక్తి ఉండాలి మెయిన్. మనిషి అనేవాడికి భయం భక్తి ఉంటే అన్నీ అలవాటు అవుతాయి, అన్నిట్లోనే లక్షణాలు వస్తాయి మంచిగా. స్త్రీ పురుషులను కూడా మంచిగా, స్త్రీని కూడా మంచిగా గౌరవిస్తాం. ఫస్ట్ మనలో భయం ఉండాలి, ఇది తప్పు అని తెలుసుకుంటాం. మంచి భయం భక్తి ఉంటే. ఎలా అంటే విచ్చలవిడి తయారై కామ క్రోధాలు పెరిగి ఎట్లా తయారవుతున్నాం చూస్తున్నాం. అన్నీ ఇవన్నీ ఉదాహరణ. నెక్స్ట్ వీడియోలో మళ్ళా మన అమరావతి గురించి చెప్పుకుందాము. జయ వీరభద్ర స్వామి, నమో నమః. హరి ఓం.